హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మహేంద్రగిరి వెళ్తున్నాము. బయలుదేరాము, రెడీగా ఉండండి. మంచు చూడండి ఎలా కనపడుతుందో. మా విలేజ్లో డ్రోను పైకి ఎగరేసాను, ఇప్పుడు ఆ వీడియో తీస్తున్నాను చూడండి. మంచు ఫుల్ పడుతుంది. మహేంద్రగిరి వెళ్తాను, అక్కడ ఎలాగుంటుంది పరిస్థితి, అక్కడ ఏ ఏ దేవుళ్ళు ఉన్నాయి, రోడ్డు బాగుందా లేదా, ఫుడ్ దొరుకుతుందా లేదా, అండ్ వాటర్ దొరుకుతుందా లేదా అన్నీ మీకు చెప్తాను. మీరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియో కంటిన్యూ చూడండి. ఒకవేళ అక్కడికి వెళ్ళాలనుకు అనుకుంటే వెళ్ళొచ్చా లేదని కూడా మీకు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడ గుళ్ళు చాలా పురాతనమైనవి, ఐదు గుళ్ళు ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళి ప్రతి గుడి చూపిస్తాను, వాటి పేర్లు కూడా మీకు చెప్తాను. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి డెవలప్మెంట్ అయిందా లేదా. మేము టెన్ ఇయర్స్ బ్యాక్ అక్కడికి వెళ్ళాము, మళ్ళీ ఈసారి వెళ్ళవలసి వస్తుంది యూట్యూబ్ వీడియో చెప్పడానికి. మహేంద్రగిరి ఆలయాలు గజపతి డిస్టిక్లో రా రామగిరి. ఇప్పుడు ఎంటర్ అయ్యాం మనం నారాయణపూర్ జంక్షను. ఇక్కడ మూడు రోడ్ల జంక్షన్ ఉంటాయి. అటు నుంచి మనం రైట్ సైడ్ జంక్షన్ తీసుకుంటాం. అక్కడ నుండి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో కొయ్పూర్ జంక్షన్ ఉంటుంది. అక్కడ నుంచి ప్రతి దగ్గర బోర్డు ఉంటుంది, మీకు ఏం పర్వాలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆల్రెడీ నెట్ ఆన్లో ఉంటుంది కాబట్టి మనం నెట్ ఆన్లో ఉన్నప్పుడు మ్యాప్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఆ రోడ్డు బాగుందో లేదని తెలుసుకోవాలంటే మ్యాప్ మ్యాప్లో మీకు చూపించరు. అక్కడ నుండి నేను మెయిన్ జంక్షన్లోకి వచ్చేసాను. ఇక్కడ నుండి నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇదంతా మట్టి రోడ్డు, బాగా మట్టి రాళ్ళు తేలిపోయి ఇవన్నీ ఉండేది. ఇప్పుడు పర్వాలేదు, మొత్తం తారు రోడ్డు వేసి డెవలప్మెంట్ చేశారు. కాకపోతే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ దొరకవు, మిల్స్ కానీ ఇంకా వేరే ఇంకేమైనా మీరు తింటామంటే ఏమీ దొరకవు. చిన్నపిల్లలకి కావాలంటే కురుకుర్లు, పాప్కార్న్లు, చాక్లెట్లు ఇవన్నీ దొరుకుతాయి. ఒకసారి చూడండి, నేను ఆల్రెడీ బైక్ దిగాను, దిగేసి మొత్తం వీడియో చూపిస్తాను చూడండి. మొత్తం చూపిస్తాను. అక్కడ మొత్తం అక్కడ బోర్డు ఉంది, పైకి వెళ్ళి ఇలా ఉంటుందని చెప్ నోటీస్ బోర్డు అనమాట. అక్కడ నేను సెక్ టోల్గేట్ టోల్గేట్ ఒకటి ఉంటుంది, అలా అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. ఆల్రెడీ నేను టికెట్ తీసుకున్నాను. టికెట్ తీసుకొని లోపలికి బయలుదేరాను. ఇక్కడ టర్నింగ్లు ఉంటాయి, రోడ్డు బాగోదు, ఘాటి సెక్షన్ అనమాట. చాలా జాగ్రత్తగా రండి ఒకవేళ వస్తామంటే. అక్కడ నుంచి ఆల్రెడీ ఎంటర్ అయిపోయాను. ఇక్కడ చాలామంది వచ్చున్నారు. వెహికల్ చూడండి ఎంత సైడ్లు మొత్తం ఉన్నాయి. ఇక్కడ నుంచి టోల్ గేట్ లాగా, అంటే ఇక్కడ నుంచి మరి లోపలికి వెళ్ళినవాడు బండి అక్కడ పెట్టేసి అక్కడ నుంచి మనం లోపలికి నడుచుకుని వెళ్ళాలి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇవేమి లేవు. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ సదుపాయం కూడా ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఇవన్నీ పెట్టారు చూడండి, చూపిస్తున్నాను. అదే పోలీస్ సెక్యూరిటీ అంటే నార్మల్గా అంత పెద్ద పోలీస్ ఏం కాదు, నార్మల్గా ఇన్ఫర్మేషన్ చెప్పడానికి అంతవరకే.
చూసారా, మహేంద్రగిరి అని రాసి ఉంది అక్కడ బోర్డు, విలేజ్. మేము వచ్చేసరికి ఒంటి గంట అయింది. కానీ ఎంత ఎండ కొడుతున్నా చలి మట్టికి మమ్మల్ని వదలట్లేదు, అంత గొప్ప చలి వస్తుంది. మార్నింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ చూడడానికి. చాలా జనాలు చాలా మంచి చాలామంది వస్తుంటారు. చూడండి, అట్లా గ్యాప్ ఉండదు. మీకు డ్రోన్ షాట్ ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. అక్కడ ఎదురుగా ఎంట్రన్స్ డ్రోన్ షాట్ మీకు కనిపించింది కదా, ఆ బిల్డింగ్లు రిచ్ పీపుల్ బిల్డింగ్స్, అంటే చిన్న హోటల్స్. ఇక్కడ కరెంట్ సప్లై ఏమీ లేదు. చూడండి, అక్కడ నుంచి ఆ రోడ్డు అలా కనిపిస్తుంది. వెహికల్స్ చాలా ఉన్నాయి, కార్లు కార్లు కూడా వచ్చినాయి, పార్క్ చేశారు. ఇక్కడ చాలామంది వచ్చున్నారని చెప్పాను కదా, శాంపుల్గా వీళ్ళకే మీకు చూపిస్తాను. ఇది ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఉంటుంది వాలు. ఇక్కడ నుంచి వాల్ దాటితే మొత్తం డౌన్ అయినాయి. వాళ్ళ పేరెంట్స్ మొత్తం చూడండి హాయ్ చెప్తున్నారు మనకి డ్రోన్ షాట్లోని. ఆల్రెడీ చూస్తారు వాళ్ళు, మార్నింగ్ ఎప్పుడో తొమ్మిదో పది గంటలకు వచ్చారంట, చూసి వెళ్ళిపోతున్నారు. అంటే వ్యాన్ బుక్ చేసుకున్నారంట, వ్యాన్ బుక్ చేసుకుని వ్యాన్ మీద వచ్చి చూసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూసారా లోయ మీకు చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే చలికి తట్టుకోవాలా అంది ఒకటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లము. మంట గింట వేసుకుని ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అక్కడ చూడండి బాయ్ చెప్తున్నారు వాళ్ళు మనకి. చాలామంది వస్తుంటారు వెళ్తున్నారు. చూడండి ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు కంటిన్యూ చూడడానికి. చూడండి అక్కడ టోపీ వేసుకున్నాడు కదా అతనే ఐస్ అమ్మే అతను. ఇక్కడ ఒక్క ఐస్ మట్టుకే దొరుకుతుంది, మిగతా ఏవి దొరకదు. అదే హోటల్స్ మీకు చూపించాను కదా ఫస్ట్, మళ్ళీ చూపిస్తున్నాను అదే హోటల్స్ అది. ఇక్కడ నుంచి అలా ముందుకెళ్తే ఒక టెంపుల్ ఉంటుంది, అది ఏ టెంపుల్ అనేది మీకు చెప్తాను, ఉండండి వెళ్తున్నాము ముందుకి. పరశురామ ఆలయం అంటే ఫస్ట్ ఆలయం. కొండపైన వేరే ఆలయాలు ఉంటాయి. మనం ముందు ఫస్ట్ పరశురామ ఆలయానికి వెళ్తాము. అక్కడ ఎలాగుంది పరిస్థితి ఏంటి, ఆ దేవుడు ఎలాగుందండి మీకు చూపిస్తాను. ఇంతకుముందు వచ్చినప్పుడు సేమ్ రాళ్ళు ఇలాగే ఉన్నాయి, ఏమి మారలేదు. కాకపోతే ఒడిశాలో కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం, మరి వాళ్ళ ఇష్టం వాళ్ళది. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తుంటారు. తెలిసిన వాళ్ళు పలానా దేవుడు అని, తెలియని పలానా దేవుడు అంటుంటారు. అలాగేమి ఉండదు. కాకపోతే మనం మ్యాప్ చూస్తే మ్యాప్లో ఏ దేవుడు అని రాసి పెట్టుంటే ఎగ్జాక్ట్లీ అదే దేవుడు అక్కడ ఉంటారు, వేరే దేవుడు ఏమి ఉండదు. అంటే తెలియని చాలామంది చెప్పేస్తున్నారు ఆ దేవుడు ఈ దేవుడు అని, మీరు ఏ నమ్మకండి, మీరు అక్కడికి వెళ్ళి చూడండి. ఇప్పుడు మీకు శాంపుల్గా చూపిస్తున్నాను కదా, ప్రతి దేవుడి దగ్గర ఒక లింగాకారం ఉండి లోపల బయట నంది నంది విగ్రహం ఉంటుంది. అప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్ గుడి అన్నమాట ఇది. చూస్తున్నారు కదా, ఈ మొత్తం రాయితో కట్టిందని, పురాతనమైనవి. మినిమం మూడు వందల సంవత్సరాలు ఇలా ఉంటుంది అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా అడుగుతుంటే ఎవరికి ఖచ్చితంగా తెలియకంటుంది, ఎవరు ఖచ్చితంగా చెప్పట్లేదు, పూర్తి వివరాలు చెప్పట్లేదు ఫలానా ఇదే అని.
లోపలికి వెళ్ళాను గుడి లోపలికి. చూడండి గుడి లోపల ఎలా ఉందో, లింగాకారమే ఉంది. నీకు ఇలా ఇప్పుడు మీద కూడా గుళ్ళు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఏ దేవుళ్ళు ఉన్నాయి ఏంటంది. ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క పంతులు ఉంటారు. మనం వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఇదాన్ని చూడాలి. చూసిన తర్వాత దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చేయాలి. మిగతా గుళ్ళు ఉన్నా కూడా అవి కూడా తిరగాలి కాబట్టి మనం కొంచెం తొందరగా వచ్చాము. ఆ గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక దారి ఉంది. అక్కడ ఏముందని చూడడానికి వెళ్ళాము. ఇక్కడ ఒక నుయ్యిలాది ఉంది. నుయ్యిలా అంటే నుయ్యి కాదు, ఒక చిన్న గొయ్యిలా ఉంది, రాయి గొయ్యి అనమాట. ఆ గొయ్యిలో నీరు ఉన్నాయి చూడండి. ఇక్కడ మీకు చూపించాను ఇప్పుడు నేను అదేని చూస్తున్నారు కదా. అక్కడ నుంచి మళ్ళీ గుడి లోపలికి వెళ్ళిపోయాము. కానీ ఎంత ఎండ వేస్తున్నాడు మాకు మటుకు చలి వేస్తుంది అక్కడ ఉండడానికి. ఇప్పుడే ఇలాగ ఉందంటే తెల్లవారి తర్వాత సాయంత్రం ఇంకా ఎలా ఉంటుందో మీరు మరి చెప్పలేము, అంతలా ఉంటుంది. ఇక్కడ గుడి దగ్గర ప్రా ప్రత్యేకత ఏంటంటే మనసులో మొక్కు కోరుకొని ఇలాగ రాళ్ళు దొంతి మీద, అంటే ఒక రాయిపై ఇంకో రాయి అలా రాయి పేర్చి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏదైనా తీరుతుందని ఒక నమ్మకం చాలామంది పెట్టారు. చూడండి మీకు చూపిస్తున్నాను వీడియోలోని. చూడండి చాలా ఉన్నాయి రాళ్ళు, కొండ చుట్టూ ఇలాగే పేర్చున్నారు. ప్రతి దగ్గర నేను టెంపుల్కి వెళ్ళి ప్రతి దగ్గర మీకు చూపిస్తాను చూడండి. అక్కడ నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక ఆంజనేయుడి గుడి కనిపించింది. అంటే ప్రజెంట్ అవి రాళ్ళ మీద పెట్టేసి ఉన్నారు కానీ దానికి నీడ గట్రా ఏం లేదు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి వీరాంజనేయ స్వామి ఆలయం. ఇది నాలుగో ఆలయము. చూడండి రాళ్ళు కనిపిస్తున్నాయా, పేర్చింది ఒక రా ఒక రాయి పైన ఇంకో రాయి వేసి పేర్చుకొని, అలాగే ఎన్ని రాళ్ళు తన్ని రాళ్ళు, ఎంత నీకు మనసు ఇది అంత. అక్కడ నుంచి కొండపైకి ఇప్పుడు వెళ్తున్నాను, చూపిస్తాను దారి. అయితే ఫస్ట్ వచ్చినప్పుడు ఎలాగుందో ఇప్పటికీ అలాగే ఉంది, దారి ఏం మారలేదు. కాబట్టి అప్పటికన్నా ఇప్పుడు మరీ కొంచెం బాగోలేదు రోడ్డు. పిల్లలు తెచ్చిన పెద్దలు వెళ్ళినా మీరు మటుకు జాగ్రత్తగా వెళ్ళాలా, జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. దాని తోడు ఏంటంటే వాటర్ బాటిల్ కంపల్సరీ పట్టుకెళ్ళండి, తిండికి ఏమైనా పట్టుకెళ్ళండి. నా ముందు సొల్యూషన్ ఏంటంటే వాటర్ బాటిల్ కంపల్సరీ, తిండికి, ఈ రెండు మీరు పట్టుకొని ఎక్కడికి వెళ్తామని వెళ్ళండి. మెయిన్ మహేంద్రగిరి వెళ్తామంటే ముందు సొల్యూషన్ చెప్తున్నాను, మీ మంచి గురండి. కానీ చూడండి రాళ్ళు ఎలాగ ఉన్నాయి, కింద ఒకటి పైన ఒకటి అలాగ ఫుల్ రాళ్ళు ఉన్నాయి. చాలా జనాలు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రాళ్ళు కూడా <clears throat> బాగోలేదు, ఎలా పడితే అలాగ ఉన్నాయి రాళ్ళు. చూడండి ఇక్కడ లేడీస్ ఒకరు ఆ అబ్బాయి తీసుకొచ్చారు, షూ పడిపోయిందని మళ్ళీ వెనక్కి వచ్చి తీసుకెళ్తున్నారు. చిన్న పిల్లలతో వచ్చినప్పుడు వెరీ వెరీ జాగ్రత్తగా రండి, లేకపోతే వెరీ ప్రాబ్లం అవుతుంది మీకేని. కాబట్టి జాగ్రత్తగా రావాలి మీరు.
ఆల్రెడీ నేను ఇంకో టెంపుల్ ఉంది, ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి పైకి ఎక్కేసాము. మీకు ఆ టెంపుల్ ఏదో చూపిస్తాను చూడండి. సేమ్ టెంపుల్, కాకపోతే ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అక్కడ చిన్న టెంపుల్ ఉంది. ఇక్కడ భీముడు ఆలయం, రెండో ఆలయం ఇది. చూసారా, ముందు నంది విగ్రహం చూపించాను. ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు చూడండి. ఇంకా జనాలు ఉన్నారు, ముందున్న ఒక రెండు గుళ్ళు మొత్తం ఇటు అటు తిరుగుతూనే ఉన్నారు. కాకపోతే ఇక్కడ రావడానికి అలసిపోతున్నారు చాలా జనాలు. మేము అలసిపోయాము. నేను ఇప్పుడు మూడు బాటిల్ నీళ్ళు తెస్తే అందరూ రెండు బాటిల్ నీళ్ళు దమసి తాగేసాము. ఇద్దరం వచ్చాము, నేను మా బామ్మర్ది. మా బామ్మర్ది మీకు చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనస్ఫూర్తి దేవుని మొక్కుకొని ఒక ఇరకలు ఒక అడుగు గ్యాప్లోంచి గుడి లోపలికి వెళ్ళాలి. ఆ గుడి లోపలికి వెళ్తే అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ దేవుణ్ణి కోరుకొని వేరే రూట్లో వెళ్ళి రావాలి మళ్ళీ. అంటే ఒక మనిషి వెళ్ళడానికి ఒక మనిషి రావడానికి అవ్వదు తప్ప వెళ్ళి రావడానికి అవ్వదు. వెళ్ళిన దారి ఒకటి, వచ్చిన దారి ఒకటి. అది మీకు చూపిస్తాను లోపల చూడండి. అయ్యా శివలింగం, భీముడు ఆలయం అంటారు, కానీ శివలింగము ఉంటుంది ఈ లోపల. ఇద్దరు పంతులు ఉన్నారు. నేను దక్షిణ వేసాను, పేర్లు చెప్పాను. అతను మంత్రాలు చదువుతున్నారు, బొట్టు పెట్టారు. కొంచెం నీళ్ళు తీస్తారు, నీళ్ళు తీసి ఆ దేవుడి మంత్రాలు చదువుతారు. ఇక్కడ కొబ్బరికాయ అరటిపళ్ళు ఏమన్నా అలాంటి సదుపాయం ఎక్కడ ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ దొరకదు. మీరు కేవలం వెళ్ళి చూసి రావడానికే మట్టుకే అవుతుంది తప్ప అంతకుమించి ఇక్కడ జరగదు. ఆల్రెడీ పేర్లు మంత్రాలు చదివాను. అతను నీళ్ళు తీసుకుని మంత్రాలు చదువు చదివిస్తారు అతను. అక్కడ నుంచి నేను బయటకు వచ్చాను చూడండి. అదిగోండి ఇప్పుడు ఇరకల నుంచి చూపిస్తున్నా. అది పదించి వేడ గ్యాప్లో ఉంటుంది. ముందుగా మా బామ్మర్ది కెమెరా తీసుకున్నాడు, నేను ఆ ఇరకలో ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఎల్లో కలర్ జాకెట్ వేసుకుంది నేనని వస్తున్నాను బయటికి. పదించి గ్యాప్ ఉంటుంది అదిగోండి, ఆ ఇరకలోంచి వస్తున్నాను. వచ్చాను చూడండి బయటికి. ఇలా చాలామంది ట్రై చేస్తున్నారు. అదృష్టం కొద్దీ కొంతమంది వచ్చేస్తే వచ్చేస్తున్నారు బయటికి, లేకపోతే కొంతమంది రావట్లేదు. చూసారు కదా, ఎందుకంటే మా బామ్మర్ది ఇతనని. నేను వెళ్తాను బావ అంటే సరే అని అటు నుంచి దేవుడికి ఇచ్చేసి వచ్చాడు. అటు నుంచి వచ్చేసాడు ఆల్రెడీ. ఇద్దరం ఒకేలా ఉన్నాం సన్నంగా. ఇక్కడ నుంచి డ్రోన్ వీడియో చూపిస్తాను చూడండి. అదే గుడి కొంచెం డ్రోన్ షాట్లో కొంచెం మీకు నీట్గా చూపిస్తున్నాను ఎలాగ ఉంది ఏటని. ఇక్కడ ప్లేస్ అయితే ఉంది కట్టడానికి, కాకపోతే గవర్నమెంట్ ఎందుకు ఇది తీసుకోవట్లేదో, సరిగ్గా అభివృద్ధి చెందట్లే చెందించే చేయడానికి అవకాశం లేదంటే తెలియకంటుంది. ప్లేస్ అయితే ఉంది కట్టడానికి. కొంతమంది ఏంటంటే అవకాశం ఉన్నప్పుడు వాడరు, మనకు అవకాశం ఉన్నా వాడుకోలేకపోతున్నాం మనం. అక్కడి నుంచి వేరే గుడికి వెళ్ళాను, ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్తాను చూడండి.
ఇక్కడ పూరి అంటే జగన్నాథ స్వామి ఆలయం ఇది టెంపుల్. మన పర్లాకిమిడి స్వామి. లోపలికి ఆల్రెడీ ఇద్దరు వెళ్ళారు, అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి నేను వెళ్ళాను. లోపలికి వెళ్ళి చూ వాళ్ళిద్దరు ఉన్నారు. ఎవరన్నా నువ్వు అంటే వీడియో తీస్తాను యూట్యూబర్ అంటే సరే అన్నారా అని చెప్పని లోపలికి తీసుకెళ్ళారు. లోపలికి తీసుకెళ్ళి ఆ రాళ్ళు ఎలాగున్నాయంటే ఒకదాని మీద ఒకటి పేర్చుకొని ఉన్నాయి. ఇప్పుడు ఆ స్వామికి చూపిస్తాను చూడండి మీరు. అదే జగన్నాథ స్వామి ఆలయము, మూడో ఆలయం ఇది. ఆలయం లో గుడి లోపల ఉంది ఆ విగ్రహం. అక్కడ నుంచి వేరే రూట్లో వెళ్దాం రా అని చెప్పి నాకు తీసుకెళ్ళారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను వెనకాల. ముందు ఒక్కరోడు వెళ్తున్నాడు చూడండి, అతని వెనకాల నేను మళ్ళీ వెళ్తున్నాను. ఎందుకంటే ఎలాంటి ప్రయోగాలు మనం ప్రయత్నం చేయకూడదు, ఎందుకంటే రాళ్ళు బ్యాలెన్స్ మీద ఉంటాయి, ఏమాత్రం అదుపు తప్పినాయి అంటే మనం చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఈ రిస్క్లు ఏవి చేయకండి, చేస్తే మీకే ప్రమాదం. వెళ్ళామా చూసామా వచ్చామా అన్నట్టు ఉండాలి, కానీ ఎంత ఈ కొండ ఇరకల్లోని సందులోని ఈ ఇరకలో మాత్రం వెళ్ళకండి మీరు. ఆ కుర్రోడు నాకు పిలిచాడు కాబట్టి వెళ్తున్నాను వెనకాల. ఆ కుర్రోడు ముందు వెళ్ళిపోయి నేను వెనకాల వెళ్తున్నాను ఎక్కుకొని జాగ్రత్త కెమెరా పట్టుకొని. నా వెనకాల ఇంకో అబ్బాయి వస్తాడు, నేను చూసుకోలేదు, అతనికి కూడా చేస్తున్నాను వీడియో. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే దారి ఏదో ఉందంటే ఉందన్న రా అన్న అని చెప్పారు. ఆ లోపల మొత్తం తిరిగాను, లాస్ట్కి చివరికి తీసుకొచ్చారు. ఏ చివరికి అనుకున్నప్పటికీ కొండ ఎజ్జులోకి మేము వచ్చేసాము ఆల్రెడీ. ఇది కొండ ఎజ్జు లాస్ట్లోని. ఇక్కడ నుంచి చూస్తే లోయ అని మీకు క్లియర్ కనిపిస్తుంది చూడండి. ప్రజెంట్ ఇప్పుడైతే గాలి లేదు కానీ చలి అయితే ఎక్కువ పర్సెంట్ మాకు ఉంది చూడండి. నా నా వెనకాల ఇంకో అబ్బాయి వచ్చాడు చూసుకోండి, చూస్తున్నారు కదా. ఇలా బ్యాచ్ అంట ఒక పదిహేను మంది పది మంది ఇలా వచ్చాము మేము వ్యాన్ బుక్ చేసుకొని. ఆల్రెడీ నేను ముందు పైకి ఎక్కేసాను, నాతో ముందు ఎక్కిగానే వీడియో తీస్తున్నాను కానీ అబ్బాయి మళ్ళీ పైకి ఎక్కుతున్నాడు చూడండి. ఇంకో వెనకాల వచ్చాడు కదా అబ్బాయి, వెనక వస్తున్నాడు చూడండి. కానీ జాగ్రత్తగా వెళ్ళాల, జాగ్రత్త రావాల. మొత్తం కింద లోయ, మిస్టేక్ అయ్యామా అయిపోయామా. అక్కడ నుంచి ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, కొన్ని రాళ్ళు. ఒక అబ్బాయి మీకు ఇప్పుడు రాళ్ళు కొడతాను సౌండ్ ఎలా వస్తుందో చూడండి అని అన్నారు. సరే అన్నాను. రాయిని ఎతుకుతున్నాడు ఆ అబ్బాయి, రాయిని ఎతికాడు, రాయి తీసాడు చూడండి, కొడతాడు. ఇక్కడ మినిమం ఒక ఇరవై రాళ్ళు ఉంటాయి, ఒక్కో రాయి ఒక్కో సౌండ్ క్రియేట్ చేస్తుంది. అదే ఒక విచిత్రంగా ఉంది అక్కడ చూడండి. ఈ అబ్బాయి అక్కడ కొట్టాడు, అదొక వేరే సౌండ్ వచ్చింది. వీణ వాయించినప్పుడు సౌండ్ ఎలా వస్తుంది అలాగా అక్కడ మా బామ్మర్ది కొట్టాడు, అక్కడ సౌండ్ వస్తుంది.
చూస్తున్నారు కదా, వాళ్ళ బ్యాచ్ మొత్తం అంటే వీళ్ళు అక్కడే ఉన్నారు మొత్తం. ఇందులో నన్ను అనుకోకుండా నా వెనకాల ఒక అబ్బాయి వచ్చాడు, నేను చూసుకోలేదు. ఆ అబ్బాయి మధ్యలో ఇరుక్కుపోయాడు చూడండి, లాగమని కోఆపరేషన్ చేస్తున్నాడు. అయితే లాగుతాంలే అక్కడ ఉండు అన్నారు. వద్దు వద్దు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే నేను బాధపడతాను, మీరు లాగొద్దు అంటున్నారు. అవి అప్పటికే ఆ అబ్బాయిని వాళ్ళిద్దరు పట్టుకొని లాగుతున్నారు చూడండి పైకి. లేదు నేను రాను, నేను వెళ్ళిపోతాను వెనక్కి అంటున్నాడు. లేదు నువ్వు పైకి రావాలని వాళ్ళు పట్టుబట్టి మరీ పైకి లాగడానికి ట్రై చేస్తున్నారు అబ్బాయికి. ఇక్కడ వ్యూ మటుకు చాలా బాగుంది. మంచు పడుతుంది కాబట్టి మీకు ప్రదేశాలు సరిగ్గా కనిపించవు, కింద ఎలాగుంది ఏంటంది. లేకపోతే మంచి వేసవికాలం అయితే చాలా బాగుంటుంది. కాకపోతే వేసవికాలం అంటే నీళ్ళు ఎక్కువ పట్టుకొని రావాలా, లేకపోతే అవ్వదు ఈ ఏరియాలో. చూడండి ఈ అబ్బాయి ఒక రాయి తీసుకుని కొడుతున్నాడు టింగ్ టింగ్ అని. చూస్తున్నారా, వాళ్ళందరూ ఒక బ్యాచ్ అనమాట. ఇవి ఏం చేస్తున్నారంటే కొండ ఎడ్జ్లో రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళ మీదకి వెళ్ళి ఫోటోలు తీసుకుంటున్నారు. అలాగే ఎప్పుడు రిస్క్ పనులు చేయకండి, ఒకటికి రెండు పనులు డబుల్ పని అయిపోద్ది, మీకే ప్రమాదం. నేను అన్నాను అప్పటికన్నా అరటి పనులు మీరు చేయకండి, ప్రాబ్లం బిజీ అయిపోతారు, ఏమైనా మిస్టేక్ అయితే ప్రాబ్లం పడిపోతారు అని చెప్తున్నాను. అయినా వాళ్ళు నా మాట వినట్లేదు, ఎందుకంటే వాళ్ళంతా ఒడియా వాళ్ళు, నేను తెలుగువాడిని కాబట్టి వాళ్ళు ఏం పట్టించుకోలేదు. వాళ్ళ భాష వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు ఫోటోలు తీసుకుని రాయి మీద ఎక్కి తీసుకుంటున్నారు. మరి నేనైతే ఏమనలేదు. ఈ అబ్బాయి అయితే అన్న నాకు వీడియో తీయు, యూట్యూబ్లో పెడతావు కదా నేను చూస్తానని చెప్తే సరేలే అని చెప్పాను. నా వెనకాలే ఉన్నాడు, ఇందాక పైకి వచ్చిన తర్వాత నా వెనకాలే ఉన్నాడు, నాతో పాటు తీస్తున్నాడు. చూడండి ఇందాక కుర్రోడు ఇరుక్కుపోయాడు కదా, ఆ కుర్రోడు లాగుతున్నాడు చూడండి, బయటకు వచ్చేసారు వీళ్ళందరూ ఒక బ్యాచ్. చూస్తున్నారు కదా వాళ్ళందరూ. అప్పటికే ఆ కుర్రోడు రాలేదు, నేను రాను నన్ను లాగొద్దనేస్తున్నారు. వాళ్ళిద్దరు కుర్రోళ్ళు ఆ అబ్బాయిని లాగడానికి ట్రై చేస్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను చూడండి. వాళ్ళందరూ బ్యాచ్ అనమాట, పది మంది. ఇక్కడ ఒక ఏడుగురు, అక్కడ ఒక ముగ్గురు, ఎంతమంది ఉన్నారు చూసారా. డ్రోన్ అటు నుంచి పైకి పైకి తీసుకెళ్ళాను, పైనుంచి మళ్ళీ కిందకి ల్యాండ్ చేస్తున్నాను. అందుకంటే వాళ్ళు మొత్తం బ్యాచ్ మొత్తం ఒక దగ్గర ఉన్నారు. అన్న మేమందరం ఒక దగ్గర ఉంటాను, వీడియో తీయండి అంటే సరే అని చెప్పాము. అందరం ఒక దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ మొత్తం ఆ వస్తున్న జనాలు కూడా అక్కడ ఆగేసి చూస్తున్నారు వీడియో. అక్కడ నుంచి అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇప్పుడు ఆ టెంపుల్కి ఆ డ్రోన్ తీసుకెళ్తాను.
ఆల్రెడీ డ్రోన్ ఆ టెంపుల్ దగ్గరికి వచ్చింది చూడండి, అదే టెంపుల్. నేను కూడా డ్రో ఆ గుడి దగ్గరికి వెళ్ళలేదు, వెళ్దాం అనుకున్నాను, కొంచెం టైం అయిపోతుంది నేను వెళ్ళలేదు. ఎందుకంటే అప్పటికి రెండు అయిపోయింది, మాకు ఆకలి వేస్తుంది. ఆ రెండు టెంపుల్స్ దగ్గర ఉన్నాయి కానీ ఈ టెంపుల్స్ కొంచెం దూరం ఉంది. అంటే లోయ లోయ దాటేసి ఈ టెంపుల్ దగ్గర రావాలా. అలాగని చూసాము, అవ్వలేదు. ఏం టెంపుల్ అన్నా అని అడిగాము. అయితే అర్జున ఆలయం అర్జున ఆలయం అన్నారు. ఐదో టెంపుల్ ఇది. అక్కడ మంది చాలామంది వెళ్ళారు చూడండి, నడుచుకొని వస్తున్నారు. మీకు డ్రోన్లు చూపిస్తాను వాళ్ళు ఎలాగ వస్తున్నారు ఏంటంది. ఇదే లాస్ట్ టెంపుల్. ఇంకో టెంపుల్ ఉంది, అది కింద ఉంది, అది కూడా మీకు చూపిస్తాను తర్వాత, కిందకి వెళ్ళిన తర్వాత. అదిగోండి ఇప్పుడు వాళ్ళు వచ్చి చూ చూపిస్తాను చూడండి, రాళ్ళు ఎలా కనిపిస్తున్నాయి, వాళ్ళు కూడా కనబడుతున్నారు. ఇలాంటి విషయాలు ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళినప్పుడు మట్టుకి కంపల్సరీ ఇద్దరు కంపల్సరీ తోడై ఉండాలి. ఒకరి మట్టుకి ఎక్కడికి వెళ్ళకండి. ఏమైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ మనకేం జరిగితే చూసుకోవడానికి ఎవరు ఉంటారు. అలా దిగేసి అలాగ రావాలా, అలా దిగేసి అలా కింద దిగేసి అలా పైకి రావాలా. అది లోయ చూడండి ఎలాగుంది. అక్కడ నుంచి ఇంతకుముందు మనం జగన్నాథ స్వామి అన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆ గుడికి రివర్స్ వెళ్తాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలాగైనా సరే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది, అదంతా నడుచుకొని రావాలా. చూడండి ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వెళ్తున్నాను నేను. వాళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు తెలియట్లేదు. డ్రోన్ ఆపరేట్ చేసి అలా ముందుకు వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, అప్పుడు కనిపించారు పలానా దగ్గర ఉన్నారని. అప్పుడు నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి డ్రోన్ తీసుకెళ్తున్నాను. సరే మేము ఇక్కడ ఉన్నాం అనమాట. డ్రోన్ తీసుకొచ్చాను ఆల్రెడీ ఇక్కడికి. అదిగంటే చూస్తున్నారు అందరూ. చలికాలం విపరీతమైన చలి, మామూలుగా లేదు. అక్కడ నుంచి మళ్ళీ కిందకు వచ్చాము. వేరే టెంపుల్ అన్నాం కదా, వేరే టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ ఆల్రెడీ టెంపుల్లో అన్ని రకాల దేవుళ్ళు పెట్టి పూజిస్తున్నారు. ఒక ఒక రేక్ సెట్ చేసి అందులోని. ఇక్కడ నుంచి లాస్ట్ టెంపుల్ ఇదేని. ఇక్కడే మీకు ఈ టెంపుల్ దగ్గర వాటర్ దొరుకుతాయి. ఇక్కడ ఇంకే టెంపుల్ దగ్గర మీకు వాటర్ దొరకదు. ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ టెంపుల్ ఇదేని. ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గరికి వద్దాం. కుంతీదేవి స్వామివారి ఆలయం ఇది. ఇప్పుడు ఆ లోపలికి వెళ్తాము. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఇవి ఏం లేవు, ఫుల్ మట్టే మొత్తం కింద చుట్టూ. కిందకి వెళ్తున్నాము చూడండి. ఆల్రెడీ కొంతమంది వెళ్ళినారు.
ఇప్పుడు ఆలయం దగ్గరికి వెళ్తాను. ఆలయంలో ఎలాగుంది ఎలాగుంది పరిస్థితి, పంతులు ఉన్నారా లేదని చూద్దాము. ముందుగా నం నందీశ్వరుడు కనిపిస్తాడు. మీకు చూపించాను ఇంతకుముందు ఒక రెండు మూడు గుళ్ళలోనే నందీశ్వరుడు ముందు ఉంటాడు. తర్వాత లోపల శివాలయం ఉంటుంది, శివుడు ఉంటారు, శివుడు స్వామి. ఇక్కడ ఇక్కడ అన్ని గుళ్ళు కానీ ఈ గుడి కొంచెం బెస్ట్ కనిపిస్తుంది. ఇగో కుంటిదేవి ఆలయం అంటారు, కానీ ఇక్కడ శివలింగం ఉన్నది మొత్తము. ఆ గుడి నుంచి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చినాను. బయటకు వచ్చి ఇప్పుడు మీకు గుడి చుట్టూ చూపిస్తాను. గుడిలో గుడి సైడ్ ఏ దేవుళ్ళు ఉన్నాయి ఏటంది. అన్ని గుళ్ళు కానీ ఈ గుడి కొంచెం బెస్ట్గా ఉంది, ఎందుకంటే కింద ఉండి కాబట్టి బాగా కట్టారు. మరి పైన అన్నిటికీ రాళ్ళతో కట్టేస్తున్నారు. మామూలుగా అలా అలా పేర్చి వదిలేస్తున్నారు. అప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందో గ్యారంటీ చెప్పలేము. చుట్టూ తిరుగుతున్నాను. నాకైతే ఇక్కడ మూడు మూడు పక్కల మూడు దేవుళ్ళు ఉన్నాయి, కానీ ఏ దేవుడు అనేది నేను గుర్తుపట్టలేకపోతున్నాను. అంటే అప్పుడు పాత విగ్రహాలు కాబట్టి చెక్కడమైంది. కానీ మూడో విగ్రహం మాత్రం తెలిసింది, మనం బుద్ధి వినాయకుడు వినాయకుడు వినాయక స్వామి. అక్కడి నుంచి అలా సైడ్కి వచ్చాను. మళ్ళీ ఫస్ట్కి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి దాని ఎదురుగా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఏముందని చూడడానికి వెళ్ళాను. లోపలికి వెళ్ళాను ఈ టెంపుల్లోకి. ఇక్కడ విగ్రహాలు, రాళ్ళు విగ్రహాలు చెక్కేసి ఉన్నాయి, అంటే రాళ్ళతో సమానంగా. అక్కడి నుంచి అలా బయటకు వచ్చాను. ఆ పంతులకు అడిగాను, ఇది మూడు వందల సంవత్సరాల కిందట ఈ కట్టినవి అని చెప్పేశారు. అంతకుమించి మీరు ఏ ఎవరు ఇన్ఫర్మేషన్ ఏం చెప్పలేదు నాకు. ఇక్కడ నుంచి మీకు డ్రోన్ షాట్ చూపిస్తాను, మొత్తం చూడండి. అంటే ఆ గుడి చుట్టూ ఎలాగ ఉంది, ఏటి పరిస్థితి అవన్నీ ఇప్పుడు చూడండి డ్రోన్ షాట్లో. మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి, వాటర్ బాటిల్ కంపల్సరీ పట్టుకోవాలా, ఫుడ్ కంపల్సరీ పట్టుకోండి. పిల్లలకు తెస్తే దానికి డబుల్ పట్టుకొని రావాలా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. కెమెరామ్యాన్తో రాము.